హాయ్ అండి, వైజాగ్ అయితే 2 రోజుల నుంచి వర్షాలు ఆగకుండా పడుతున్నాయి. పిల్లలకి స్కూళ్ళు కాలేజీలు సోమవారం మంగళవారం సెలవు ఇచ్చేసారు. ఈ రోజు బుధవారం కూడా సెలవే ఇచ్చేసారు. నిన్న మొన్న వర్షం ఎక్కువగా పడేది, గాలి ఏమీ లేదు. ఈ రోజు మార్నింగ్ అయితే గాలి ఎక్కువగా ఉంది. కాసేపు అయిన తర్వాత వర్షం కూడా స్టార్ట్ అయ్యింది. ఎప్పుడు వైజాగ్ తుఫాన్ అన్నా నార్మల్గా వర్షం పడేది, ఈసారి మాత్రం తుఫాన్ అన్నందుకు ఆగకుండా పడుతుంది. మీ ఊరు సైడ్ వర్షం పడుతుందో లేదో కామెంట్ చేయండి, ఏ ఊరు అని కూడా కామెంట్ చేయండి. ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదా, వేడివేడిగా చేద్దామనేసి శనగపప్పు అయితే నానబెట్టాను. ఇంతకీ ఏం చేస్తున్నానో చెప్పలేదు కదా, బొబ్బట్లు చేద్దామని ఒక గ్లాస్తో శనగపప్పు అయితే మధ్యాహ్నం నానబెట్టాను. ఇంకా సాయంత్రము కుక్కర్లో వాటర్ వేసేసి 3 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకున్నాను. అది దించేసాక ఈ లోపు అయితే గ్లాసున్నర మైదా పిండి అయితే తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని అందులో కొంచెం ఒక 2-3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని లూజ్గా కలుపుకున్నాను. లాస్ట్లో అయితే ఆయిల్ వేసేసి ఇలా మొత్తం లూజ్గా కలిపేసి పక్కన పెట్టేశాను. ఈ లోపు అయితే కరెంట్ తీస్తారు సాయంత్రం 6 గంటలకి. ఇంకా ఒక గంట తర్వాత ఇచ్చారు కానీ కొంతమందికి వచ్చింది కరెంటు, కొంతమందికి రాలేదు. మాకు కరెంట్ రాలేదు. మళ్ళీ కరెంట్ ఆఫీస్ ఫోన్ చేసి కరెంట్ రాలేదని చెప్తే కాసేపు అయిన తర్వాత కరెంట్ ఇచ్చారు. 8 గంటల కరెంట్ వచ్చింది. ఇంకా అప్పుడైతే బొబ్బట్లు చేశాను. ఇంక ఉడికిన శనగపప్పుని మళ్ళీ స్టవ్ పైన పెట్టి కొంచెం బెల్లం వేసుకొని బెల్లం కరిగిన తర్వాత కవ్వంతో ఇలా మెదిపేసి అందులో కొంచెం యాలకుల పొడి కూడా వేసుకున్నాను. మొత్తం దగ్గరగా అయిన తర్వాత శనగపప్పు అయితే దించేసాను. తర్వాత ఈ మైదా పిండిని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని ఇలా చపాతీలో ఒక పేపర్ మీద అయితే నెయ్యి వేసుకొని చపాతీలా చేసుకొని ఈ శనగపప్పు ముద్దను అందులో వేసేసి మొత్తం మళ్ళీ కలిపేసి మళ్ళీ చపాతీలా అయితే చేసుకొని ఇలా పెనం మీద అయితే నెయ్యితో కాల్చుకున్నాను. చాలా బాగున్నాయి బొబ్బట్లు. ఇంక అన్నీ అలాగే చేసుకున్నాను. నేను తీసుకున్న శనగపప్పుకి అయితే గ్లాసున్నర పిండి సరిపోలేదు, 2 గ్లాసులు అయితే సరిపోనేమో. ఇంకే బొబ్బట్లు అయితే రెడీ.